ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇప్పుడే నిద్ర లేచినటువంటి అఘోరి మాత అక్కడ కూర్చొని ఉన్నారు. ఈ శ్మశాన వాటికలో అసలు ఏం చేస్తున్నారు, తను ఎందుకు వచ్చారు ఇక్కడికి? మొన్ననే వరంగల్లో వచ్చి భద్రకాళి కానివ్వండి, అటు వెయ్యి స్తంభాల ఆలయంలో స్వామివారిని దర్శించుకొని కార్తీక మాసంలో భద్రకాళి అమ్మవారు నన్ను పిలిచారు అంటూ ఇక్కడికి వచ్చి గుళ్ళో దర్శనం చేసుకున్న అనంతరం వెళ్ళిపోయారు. కానీ తిరిగి మళ్ళీ నిన్న సాయంత్రం వరంగల్లోని శంభునిపేటలో ఉన్నటువంటి ఇక్కడ కూర్చొని ఆమె ఒక పూజలు నిర్వహించడం జరిగింది. దీంతో చాలా వరకు ప్రజలు భయాందోళనకు గురయ్యారు. కానీ కొంతమంది అయితే అఘోరి మాతను దర్శించుకోవడానికి ఇక్కడికి చాలా మంది భక్తులు తరలి వచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, అఘోరి అనే వాళ్ళు ఎప్పుడైనా సరే కుంభమేళ అప్పుడు కానివ్వండి, ప్రత్యేక పూజలు అప్పుడు ఎప్పుడైనా జరిగినప్పుడు వస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కొంతకాలంగా సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియా వార్తల్లో తరచుగా ఉంటున్నటువంటి అఘోరి ఇక్కడ ఇంతసేపు పూజలు నిర్వహించి ఇప్పుడు అక్కడ అయితే సేద తీరడానికి అక్కడ కూర్చొని ఉండడం చూస్తున్నారు. ఇంతసేపు తను నిద్రలో ఉన్నారు, ఇప్పుడు లేవడం జరిగింది. మాతా నమస్తే. రాత్రి నుంచే ఇక్కడ పూజలు నిర్వహించడం అయితే జరుగుతుంది. తను చేసినటువంటి పూజలు కానివ్వండి, అదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల భయాందోళన గురవడం జరిగింది. కానీ ఇక్కడ తను ఇప్పటికీ కూడా రాత్రి పూజ జరిగిన సమయంలో కూడా చాలా మందితో తను ఉన్నటువంటి వాళ్ళతో, తనకు సెక్యూర్గా వచ్చినటువంటి వాళ్ళతో అయితే నేను 5 రోజులు మౌనంగా ఉంటాను, ఎవరితో మాట్లాడను, ఇక్కడే పూజలు నిర్వహిస్తాను అంటూ చెప్పడం జరుగుతుంది. అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? వరంగల్లోని శంభునిపేటలోని ఇక్కడ పూజలు చేయడానికి కారణం ఏంటి? కార్తీక మాసం రోజుల్లో వచ్చి దర్శనం చేసుకున్న అనంతరం మళ్ళీ ఎందుకు వచ్చారు? ఇక్కడ ఈ స్థలంలోనే, ఈ శ్మశాన వాటికలో, అంటే ఒక మనిషి అంతమైపోయిన తర్వాత చివరి శ్వాస తర్వాత తన బాడీని తీసుకొచ్చి శ్మశాన వాటికలో దహన సంస్కారాలు చేస్తారు. అలాంటి స్థలంలో ఇక్కడ చివరిగా ఉండేటువంటి స్థలంలో ఇక్కడ వచ్చి ఎందుకు పూజలు నిర్వహిస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. తను అసలు ఆ పూజలు ఎందుకు చేస్తున్నారు? తను ఎప్పటికీ కూడా ఒక మాట చెప్తూ ఉంటారు అఘోరి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను బయటకు వచ్చాను, మహిళల మీద జరుగుతున్న దాడులకైతే నేను మహిళలకు అండగా ఉంటానంటూ ఎక్కడున్నా సరే తను చెప్పుకుంటూ వస్తున్నారు. కొన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తనను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సాంప్రదాయ దుస్తుల్లోనే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని పోలీసు వారితో సహకరిస్తూ కూడా వచ్చిన క్రమం ఉంది. అలానే పోలీసు వారికి ధీటుగా సమాధానం చెప్తూ కూడా ఎదురెళ్ళి అందరినీ ఎదుర్కొంటూ ఢీకొంటూ ప్రభుత్వాలనే ఢీకొడుతూ పోలీసు వారికే సవాళ్ళు విసురుతూ ముందుకెళ్ళినటువంటి ఎన్నో సంఘటనలు మనం చూసాము. చర్చనీయాంశమైనటువంటి కూడా చాలా చూసాము. వరంగల్లో కూడా వచ్చినప్పుడు భద్రకాళి అమ్మవారి ఆలయంలో కానివ్వండి, అటు వెయ్యి స్తంభాల ఆలయంలో కానివ్వండి, లోపలికి రాని క్రమంలో ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తుల్లో వస్తాను, నేను దర్శనం చేసుకుంటాను, అమ్మవారు నన్ను పిలిచిందంటూ లోపలికి వెళ్ళి పూజలు చేసిన సన్నివేశాన్ని కూడా మనం చూసాం. కానీ మళ్ళీ వారం తిరక్క ముందే వరంగల్కి వచ్చి అసలు ఇక్కడ ఇలా కూర్చోవడానికి కారణం ఏంటి, ఇక్కడ పూజలు నిర్వహించడానికి కారణం ఏంటి, అసలు ఆ పూజలు ఏంటి, ఆ పూజల వల్ల ఇక్కడ చాలామందికి అంటే చాలామందికి తెలియదు అఘోరి పూజలు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవిత శైలి ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. వాళ్ళు వచ్చినప్పుడు కుంభమేళ అప్పుడు వస్తుంటారు, చూస్తుంటారు, అప్పుడు వారిని ఏదో ఒక దైవశక్తిలా భావించి వారిని మొక్కుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అటు మీడియాలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానీ హల్చల్ అవుతూ తరచుగా వార్తలను ఇస్తున్నటువంటి అఘోరి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా హాట్ టాపిక్. తను వరంగల్కి రావడం ఇక్కడ ప్రజలైతే కొంతమంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు, కొంతమంది భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఎందుకు ఈ పూజలు చేస్తున్నారు, అసలు ఈ పూజలు ఏంటి, ఈ పూజల పేరు అని చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. కానీ అఘోరి మాతను చూడడానికి, ఆమె దర్శనం చేసుకొని ఆమె ఏదైతే ఆమె ఆశీస్సులు తీసుకోవడానికి అయితే పెద్ద ఎత్తున మహిళలు కానివ్వండి అందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోస్ తీస్తున్నారు. అక్కడ అదంతా మనం చూసుకోవచ్చు. తను ఇప్పుడు ఆ లోపల వేసుకుని లాకేసుకున్నారనమాట. అసలు తను ఎవరితో మాట్లాడే ఉద్దేశం లేదన్నట్టుగానే ఇక్కడ వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. తనకి ఏదన్నా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, సెక్యూరిటీ కల్పించాలంటూ కూడా తనతో నిన్న పూజలు చేస్తున్నప్పటి నుంచి కూడా కొంతమంది ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, తను మన హిందూ మతాన్ని కాపాడేటువంటి కొంతమంది కానివ్వండి, చాలామంది తనకు సెక్యూర్ ఇస్తూ ఇదే శ్మశాన వాటికలో ఆమె వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాపలాగా వస్తూ కొంతమంది అయితే ఆమెకు అండగా ఉన్నారు. తను చేసే వ్యాఖ్యలు కానివ్వండి, తను తిరిగే విధానంలో కానివ్వండి భయాందోళనకు గురే అవకాశం ఉంది కాబట్టి తనకి సెక్యూర్ కల్పించాలంటూ కూడా కొంతమంది వాదించడం జరుగుతుంది. ఇంకొంతమంది ఏమో తను అసలు ఎందుకు బయటకు వచ్చింది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు తిరుగుతున్నారు, తెలుగు రాష్ట్రాలు దాటిచ్చినప్పటికీ కూడా ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చారు, ఆత్మార్పణం అని చెప్పేసి మొన్నట ఒక ఇన్సిడెన్స్ మనం చూసుకోవచ్చు. కారులో తను కూర్చొని పెట్రోల్ పోసుకొని దగ్గరగా ఉండి తన ఆత్మార్పణం చేసుకుంటుందా అనే అంత ఇదిగా అయినప్పటికీ కూడా తను మళ్ళీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోకి రావడం జరిగింది. పోలీసులు దగ్గరుండి బోర్డర్ దాటించినప్పుడు కూడా మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లోకి రావడం, అది కూడా ఇప్పుడు వరంగల్లోకి రావడం చాలా పెద్ద హాట్ టాపిక్గా మారింది. అసలు తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు మాట్లాడతారా మాట్లాడరా? తనైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తనతో ఎవరైతే కాపలాగా ఉన్నారో వాళ్ళకైతే నేను మాట్లాడను, ప్రత్యేక పూజలు చేస్తున్నాను, 5 రోజుల దాకా మాట్లాడను అని చెప్పారు. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు తను అక్కడ కూర్చొని ఆ చెవులు మూసుకునే విధానం కూడా మనం చూడవచ్చు. అసలు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, తను ఎవరైనా చెప్పేది కూడా వినడానికి ఇష్టపడకుండా తను కూర్చొని ఉన్నారు అనమాట అక్కడ. అమ్మా నమస్తే అమ్మా, వరంగల్ ఎందుకు వచ్చారు అసలు మీరు ఇక్కడ పూజలు ఎందుకు చేస్తున్నారు? అమ్మా మాట్లాడతారా ఒకసారి? అఘోరి మాత, అసలు మనం ఎంత పిలిచినప్పటికి కూడా అసలు అంటే మనం పాజిటివ్ వేలో తనతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికి కూడా తను అసలు మాట్లాడే ఉద్దేశం అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఎవరు కూడా లోపలికి వెళ్ళే ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే తన ఉగ్ర రూపం చూస్తారు, తను ఎలాంటి తన రూపం చూడాల్సి వస్తుందో అని చెప్పేసి అందరూ దూరం నుంచే చూస్తున్నారు. అసలు ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా తను వినట్లేదు, తను ఇటు తిరిగి కూడా చూడట్లేదు మనం ఎంత ప్రయత్నం చేసినప్పుడు. కానీ అసలు ఎందుకు వరంగల్ వచ్చారు, ఏంటి అసలు ఇక్కడ వచ్చి పూజలు చేసే అంత ఏముంది? ఎక్కడో హిమాలయాల్లో ఉండాల్సినటువంటి అఘోరీలు తెలుగు రాష్ట్రాల్లోకి రావాల్సిన అవసరం ఉంది, పబ్లిక్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఇదే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో కాదు, చాలా హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. అఘోరి నడి రోడ్డు మీద ఇలా రావడం ఏంటి, గుళ్ళకు తిరగడం ఏంటి, అసలు ఏంది ఇదంతా పరిస్థితి అంటూ కూడా చాలామంది చర్చనీయాంశం అయింది. అటు హిందూ ధర్మం కాపాడడానికి మహిళలకు అండగా ఉంటానంటూ తను రావడం, అలానే తనకి సెక్యూర్గా ఇక్కడ కొంతమంది ఉండడం, తనకి సెక్యూరిటీ కల్పించాలంటూ కొంతమంది చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా తను అసలు మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు, మనం ఎంత పిలిచినా కూడా తను అసలు పలకట్లేదు, ఎంత ట్రై చేసినా కూడా అసలు రెస్పాన్స్ అనేది లేదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా సెల్ఫీలు వీడియోలు తీసుకోవడానికి చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అసలు, ఎందుకు వచ్చారమ్మ ఇక్కడికి?
అమ్మని చూస్తానికి.
ఇక్కడనే నాయుడు పంపు అమ్మని చూస్తానికి అప్పుడు వచ్చిన, వచ్చేసరికి పండుకుంది.
అసలు ఏమనుకుంటున్నారు అంటే తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నారు, మొన్ననే వరంగల్ వచ్చి భద్రకాళి అమ్మవారు 1000 స్తంభాల గుడికి వెళ్ళడం జరిగింది, మళ్ళీ వారం తిరగకుండానే ఇక్కడికి వచ్చారు, ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అసలు?
ఏం ఫీల్ అవుతలేము, లేదు.
భయం ఏం లేదు.
ఆమె మంచి కోసమే వచ్చింది అనుకుంటాను.
మంచి కోసం వచ్చినాం అనుకుంటాను,
అంటే ఇక్కడ వరంగల్కి మంచి చేయడానికి వచ్చింది అనుకుంటున్నారా?
అవును,
మంచి చేస్తున్నా అనుకుంటాను.
లంగలు దొంగలు చాలా మంది ఉన్నారు కాబట్టి మంచి చేయడానికి వచ్చింది అనుకుంటాను. చాలా మంది బాగా ఇదైపోతారు కదా, చిన్న పిల్లల మీద పెద్ద పిల్లల మీద ఒక్కొక్కరు ఎట్లున్నారు ఇప్పుడు మగవాళ్ళను. వాళ్ళని ఏం చేస్తాం, గవర్నమెంట్ ఏం చేస్తలేదు, మంచి చేయడానికే వచ్చింది అనుకుంటాను.
చూస్తున్నారు కదా, ఒక దైవ స్వరూపంలానే ఆడపిల్లల్ని కాపాడడానికి తను వచ్చిందంటూ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే అనుకుంటున్నారు. ఇక చూడండి ఎలా ఎగబడుతున్నారు వాళ్ళందరూ కూడా ఆ అఘోరిని చూడడానికి అయితే దగ్గరికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ తను చూడడానికి చూస్తున్నారు. కానీ తను కనీసం మొహం కూడా చూపించడానికి ఇష్టపడట్లేదు. మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా అసలు మాట్లాడట్లేదు. తను లేచి ఆ పువ్వులు తను అలా పెట్టుకుంటూ అటు విభూది కూడా మళ్ళీ రాస్తూ తను తన జడలో ఉన్నటువంటి పువ్వులు పెట్టుకోవడానికైతే తను చూడండి ఆ కొప్పులో పువ్వులు పెట్టుకుంటుంది. అలానే ఆ విభూద లేకపోతే ఆ శ్మశాన వాటికలో ఉన్న బూడిద కానీ తను అది ఒళ్ళంతా కూడా రాసుకుంటున్నారు. తన మొహం కూడా కనిపించకుండా ఎప్పుడూ ఉండే ఏదైతే తన ఒంటి మీద బూడిద ఉంటుందో తను అది రాసుకుంటూ ఆ పువ్వుల్ని తన కొప్పు చుట్టూ కూడా మొత్తం పెట్టుకోవడం మనం చూసుకోవచ్చు. ఎంత పిలిచినప్పటికి కూడా అసలు మాట్లాడట్లేదు. తను ఇంతసేపు కూడా నిద్రలోనే ఉన్నారు, ఇప్పుడే లేచారు. దీంతో చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసి అందరూ కూడా ఆమె ఒక్కసారి చూస్తే ఆమె మొహం చూసి వెళ్ళిపోతా ఉంటూ కూడా ఇక్కడ చాలామంది వెయిట్ చేయడం మనం చూడొచ్చు. తను ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా అసలు మాట్లాడడానికి లేదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనం పిలిచినా కూడా పట్టించుకుంటలేదు అసలు. అలానే ఇక్కడ మనం మాట్లాడించడానికి ఎంత ప్రయత్నం చేసినా తను పలకట్లేదు. అలానే తను వింటున్నారు కానీ మనకి రెస్పాన్స్ అనేది రావట్లేదు. సో మళ్ళీ ఒకసారి ప్రయత్నం అయితే చేద్దాం. మాతా నమస్తే, మాట్లాడతారా ఒకసారి? వరంగల్ ఎందుకు వచ్చారు మాత? అంటే ఇక్కడ పూజలు చేయడానికి కారణం ఏంటి? ఇక్కడ ఇదే శ్మశాన వాటికని ఎందుకు ఎంచుకున్నారు? మొన్ననే వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు కదా వరంగల్లో, అప్పుడు ఆగకుండా మళ్ళీ ఇప్పుడు వెనక్కి ఎందుకు వచ్చారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? మహిళలకి రక్షణగా ఉంటాను, సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్తున్నారు కాబట్టి ఒక మీడియా రిప్రజెంటేటివ్గా నేను మిమ్మల్ని ప్రజల పక్షాన్ని అడగడానికి వస్తున్నాను. అందరూ కూడా చాలామంది భయాందోళనకు గురవుతున్నారు, మిమ్మల్ని నెగిటివ్ చూపించారు, పాజిటివ్ చూపించారు. కానీ ఒక మహిళగానే నేను మీ దగ్గరకు వచ్చాను. మాకు రెస్పాన్స్ అనేది కొంచెం ఇవ్వండి. ప్రజల్లో అపోహ అనేది తొలగించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఒక్కసారి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రజల్లో ఉన్న భయాందోళన తొలగించడానికి నేను ట్రై చేస్తున్నా. మనం చెప్పినా కూడా అసలు ఎంత చెప్పినా కూడా తన అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు. తను దీక్షలో ఉందా మరి లేకపోతే ఏంటనేది మనకైతే తెలీదు. మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా తను విన్నది, కానీ మనం అడిగే ఆన్సర్కి రెస్పాన్స్ ఇవ్వకుండా లాస్ట్లో చెవులు మూసుకున్నారనమాట. కానీ ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రజలకి నిరభ్యంతరంగా ఉన్నటువంటి నిజాలను చూపించడానికి ఒక మీడియా రిప్రజెంటేటివ్గా మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది తను చాలామంది కూడా భయపడుతున్నారు, అసలు మంచా చెడా ఎందుకు వచ్చారంటది ఏమో తెలీదు. చాలామంది అయితే ఇక్కడ జరిగిన పూజలకైతే భయాందోళనకు గురవడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా ఇప్పటికెవరు తెలీదు. ఇక్కడే ఇంకా 5 డేస్ ఉంటారా, ఎందుకు పూజలు చేస్తున్నారు అనేది మనం అడిగినప్పుడు కూడా తను రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఇక్కడ కొంతమంది తనతో ఉండి కాపలా కాస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు ఏంటి, అలానే ఆమెకి ఎందుకు వీళ్ళు కాపలా కాద్దాం అనుకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలామంది మహిళలే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా అఘోరిని చూడడానికైతే అందరూ కూడా రావడం జరుగుతుంది. మనతో ఉన్నట్టు ఇంతకుముందు వరంగల్ తూర్పుకి ఎమ్మెల్యేగా బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి తను ఇప్పుడు ఇక్కడ కాపలాగా తనకి నిన్నటి నుంచి కూడా ఇక్కడ ఉన్నారు. నమస్తే, చెప్పండి, అసలు ఇక్కడ తను ఎందుకు వచ్చింది, మీతో ఏమైనా మాట్లాడిందా?
నమస్తే.
నిన్నటి నుంచి కూడా మీరు ఇక్కడే ఉన్నట్టున్నారు, విజువల్స్లో కూడా మేము చూసాం. అసలు ఎందుకు ఇక్కడ మీరు తనకి సెక్యూర్ ఇస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా ఏంటి అసలు?
యాక్చువల్లీ మీరు కూడా చూస్తున్నారు, ప్రజలందరూ గౌరవిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అది మీకు తెలుసు. ఇక్కడ ఉన్న ప్రజలని ఫస్ట్ ఈమె వాయిస్ తీసుకున్నాక నేను మాట్లాడతా. ఒక చిన్న వాయిస్ ఈమె దగ్గర తీసుకోండి.
చెప్పండి, అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మీరు ఇక్కడ భయభ్రాంతులకు గురైతే ఇక్కడ ఇంతమంది ఎందుకు వచ్చి చూస్తారండి? ఆమె ఆడవాళ్ళ కోసమే. ఇప్పుడు ఆమెను లగ్నంగా ఉందని తీస్తున్నారు తప్పించి ఒక మర్డర్, ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి రీసెంట్గా డాక్టర్ చనిపోయింది, అంత ఇంటర్వ్యూ చేయలే ఈమె వచ్చిందని ఇంటర్వ్యూ వచ్చి ఇదంతా తీస్తున్నారు కదా. ఇప్పుడు ఈమె శ్మశానంలో నార్మల్గా మనం ఉండగలుగుతామా? అసలు నార్మల్గా శ్మశానానికే రాము. ఆమె వచ్చి ఉన్నదంటే ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి ఆమె ఎంత శక్తివంత, వరంగల్కి వచ్చిందంటే మన జన్మ ధన్య అయింది కావచ్చు. ఆమె ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంతమంది వస్తున్నారు, ఇక్కడ ఎవరు భయపడతలేరు
తను ఇక్కడికి రావడం వరంగల్ అదృష్టం అని చెప్పి మీరు అనుకుంటున్నారు.
అని మేము అనుకుంటున్నాం, అంతే కదా. ఇప్పుడు ఆమె ఒకవేళ మంచిది కాకపోతే గిన్ని రోజులు ఎందుకు ఉంచుతారండి? ఆమె ఏదో చేయడానికి ఏదో ఆడవాళ్ళ కోసమే వచ్చింది కావచ్చు, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఎక్కువైతాయని కాపాడడం కోసమే వచ్చినట్టుంది. ఎందుకు జనాలు అట్లెందుకు ఆలోచించట్లేరు
అప్పుడు ఆడవాళ్ళని
వరంగల్ మొత్తానికి తను రావడం అయితే అదృష్టమే అనుకుంటున్నారు.
అదృష్టమని అనుకుంటున్నాం. ఇప్పుడు ఒకప్పుడు ఆడవాళ్ళు తిరగాలంటే భయపడేది, ఇప్పుడు ఆమె ఆడవాళ్ళకి ఒక శక్తిగా ఒక ఆది రూపకంగా ఉన్నది. ఇప్పుడు ఆడవాళ్ళు భయపడాల్సిన అవసరమే లేదు. శ్మశానంలో ఆమె అర్ధరాత్రి ఉన్నదంటే మన ఆడవాళ్ళకి ధైర్యం కోసమే వచ్చిందని మేము అనుకుంటున్నామండి.
తనని మనం చూసుకున్నట్టయితే ఇక్కడే కాదు, ఆంధ్రాలో కూడా చేతులు కట్టేసి ఈడ్చుకెళ్ళడం కానివ్వండి, పోలీసు వారు తన్ని అరెస్ట్ చేయడం కానివ్వండి, అదంతా కూడా తన్ని అది శారీరకంగా మానసికంగా ఎంత క్షోభ పెట్టినప్పటికీ కూడా తను తిరుగుతూనే ఉన్నారు. ఆత్మార్పణం అంటూ కూడా తను చావు వరకు వెళ్ళింది. అలానే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అక్కడ ఏదైతే లాక్కెళ్ళినప్పుడు కానీ, చేతులు కట్టి లాక్కెళ్ళినప్పుడు కానివ్వండి, అట్లా ఈడ్చుకెళ్ళినప్పుడు తనకి శారీరకంగా కూడా దెబ్బలు తాకినాయి. అటు మానసికంగా ఎన్నో అనుభవించుకుంటూ కూడా తను మహిళలకి సపోర్ట్గా ఉంటాను, సనాతన ధర్మాన్ని కాపాడుతానంటూ తిరిగి మళ్ళీ వరంగల్కి రావడం. అసలు ఇంక ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమనుకుంటున్నావు అమ్మ అసలు? అంటే మీరు చాలా గట్టిగా వాయిస్ ఇస్తున్నారు, తనకి సపోర్ట్ ఇస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు ఏంటి?
ఏమనుకుండు కాదు. ఇప్పుడు ఆమెను చూసి కొందరు ఏలన చేస్తాండ్రు, కొందరు ఇది చేస్తారు. అట్లా కాదు, ఆమె ఒక దేవుని లెక్కనే అనుకోవచ్చు కదా అని మా ఉద్దేశం అంతే. ఇప్పుడు భయపడేటోళ్ళు అయితే బొట్టు ఇట్లా పెట్టించుకుంటారు. అసలు వాస్తవంగా మశానాలకు రావాలంటేనే భయపడతారు.
అసొంటిది పిల్లలు జల్లలు ప్రతి ఒక్కరు పెట్టించుకుంటారు బొట్టు. అందుకోసం మా ఉద్దేశం ఆమె చెడు కాదు, ఆమె ఒక దేవత లెక్కనే, కాకపోతే వరంగల్కు మంచే జరుగుతుంది అని మా ఉద్దేశం.
చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరూ కూడా తనకి సపోర్ట్గానే ఉన్నారు. ఎందుకంటే మహిళల మీద అత్యాచారం చేస్తున్నప్పుడు అందరూ ఎటు వెళ్ళిపోయారు? మహిళలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నా పట్టించుకొని ప్రభుత్వాలు కానీ వ్యవస్థ కానీ అఘోరి వస్తేనే ఎందుకు ఇంత అలచల్ చేస్తున్నారు, తను ఎందుకు రాకూడదు బయటికి, ఒక దేవతగా తను వచ్చిందంటే ఇక్కడ వరంగల్ వాళ్ళు అయితే అంటున్నారు. అసలు మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా తను మాట్లాడే అసలు ఎక్కడ కనిపించట్లేదు. తనతో ఉన్నప్పుడు అసలు ఏం మాట్లాడారు, చివరిగా ఇక్కడ ఆమె పూజలో కూర్చునే వరకు కూడా వీళ్ళు ఉన్నారు. మొన్న భద్రకాళిలో కూడా దర్శనం అప్పుడు కూడా తిను పక్కనే ఉన్నారు. అసలు ఏమైనా మాట్లాడారో తెలుసుకుందాం. అసలు ఏంటి మీతో ఏమైనా చెప్పారా పూజకు కూర్చునేటప్పుడు?
యాక్చువల్లీ ఇక్కడ మొన్న మన మిల్స్ కాలనీ శ్మశాన వాటిక దగ్గరికి వచ్చినప్పుడు మాకు ఒక రోడ్ పైన తెలిసింది. తెలవంగానే నేను వచ్చేసాను. తగు ట్రాన్స్జెండర్స్ కూడా రావడం జరిగింది. అక్కడ మాకేం కనిపించిందంటే, మేము వెళ్ళగానే ఆ జనాలు అనుకునే వాయిస్ ఎలా ఉందంటే, అరే అఘోరి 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 మాత అఘోరి మాత అంటే ఆమెను మాతగానే చూస్తున్నారు కానీ ఎక్కడ విమర్శించట్లేదు. కాకపోతే స్త్రీతత్వం కలిగి ఉంది కదా, ఒక బట్ట అనే దాని గురించే తీస్తున్నారు తప్ప ఇంకా ఎక్కడ వ్యతిరేకించట్లేదు. తనని ఒక దేవతగానే చూస్తున్నారు. యాక్చువల్లీ
అంటే ఒంటి మీద బట్టలు లేకుండా రావడం ఒకటే అన్నదిగా భావిస్తున్నారు తప్ప అంతా కూడా ఓకే అంటున్నారు.
కొంచెం ఓకే అంటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే, కానీ వాళ్ళది నాగు సాధు అంట, వాళ్ళది వాళ్ళు అలాగే ఉంటారంట. అంటే ఇప్పుడు కేదార్నాథ్ బద్రీనాథ్లో అలాగే తిరుగుతారు. అలా అనేసి రాష్ట్రాలలో పడి తిరగకూడదా? అఘోరీలు రాకూడదా?
అంటే అఘోరీలు అంటే గతంలో ఏదైనా కుంభమేళా జరిగినప్పుడు లేకపోతే ఏదన్నా స్పెషల్గా వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు తప్ప ఎవరికి తెలిసేది కాదు. కానీ ఈసారి ఈ అఘోరీ మాత రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశం అంతటా కూడా చాలా హాట్ టాపిక్గా మారారు. అంటే అసలు అఘోరీలు ఇట్లా బయట తిరగొచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంది పబ్లిక్లో.
ఇప్పుడు ఢిల్లీలో చూసుకున్నట్టయితే కొంతమంది సాధువులు పురుషులే నగ్నంగా అంగం బయట పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. అది ఒక పూజలు. మరి అంతమంది ఆడవాళ్ళు స్త్రీలు కాళ్ళు మొక్కుకుంటూ అంతమంది తిరుగుతూ ఉంటారు. దాన్ని ఏమంటారు? అంటే ఎవరిది వాళ్ళకే ఉంటుంది. తను ఒక అఘోరి, ఒక చిన్నతనంలోనే మహిళలపై రక్షణ, గోమాత, కొన్ని టెంపుల్స్ దస్వమైపోతున్నాయి, ఇవన్నిటిని రక్షించుకోవడానికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో దేవాదాయకు సంబంధించిన భూములను కూడా కొంతమంది తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇవన్నిటిని కాపాడుకోవాలి. ఎందుకంటే తెలంగాణ వాసి తాను బెల్లంపల్లి మంచిర్యాల దగ్గర ఉండే వాసి, మన తెలుగు బిడ్డ, ఆమె మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వచ్చింది. కానీ ఈ 2 డేస్ ఇక్కడ ఈ చెరువు దగ్గర ఉండడానికి కారణం ఏంటంటే, మొన్న మంగళగిరిలో ఒక ఇష్యూ జరిగిందంట. ఆ ఇష్యూలో అద్దం పగిలిపోతే ఇక్కడ ములుగు రోడ్ దగ్గర అది అద్దం పెట్టించుకోవడానికి వచ్చింది. ఆ అద్దం సెట్ కాగానే తను వెళ్ళిపోతుంది. తనకై తాను కావాలని ఇక్కడే పూజలు నిర్వహించడానికి రాలేదు. తను ఏదో ఇక్కడ ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం ఉండి ఆ ప్రాబ్లంలో ఉంటే ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అది కూడా క్వశ్చన్ మార్క్ చేశారు. రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి అఘోరి వస్తుంది అని సభకు వస్తుంది అనేది ఒక అంటే మీడియా చూడండి, తప్పుగా రాసేవాళ్ళు వాళ్ళే, మంచిగా రాసేవాళ్ళు వాళ్ళే. అంటే రెండు విధంగా ఇబ్బంది పెడుతున్నారు. అదే ప్రభుత్వాలు తనకు ఒక మంచి ఒక ప్లేస్ చూపించి ప్లేస్లో ఉంచితే తను ఇప్పుడు సమాధిలోనే తింటే సమాధిలోనే పంటది కదా, అక్కడ కూడా టాయిలెట్ వేయడానికి కూడా తనకి టైం ఇవ్వట్లేదు. అంటే ప్రజలు కోరుకునేది అంటే తను చూడాలి, ఆమె అఘోరి ఎలా ఉంటుందో చూడాలని ఆసక్తితో వస్తున్నారు. కానీ తన ప్రాబ్లమ్స్ ఎవరికి తెలియట్లేదు.
తెలియదు కదా.
తను వాష్రూమ్ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకే ప్రభుత్వాన్ని కూడా నేను అడిగేది ఒకటే, తనకి కూడా ఒక ప్లేస్ ఉండి తను కూడా ఉంటే అక్కడ ఖచ్చితంగా ఉంటే అక్కడికే ప్రజలు వెళ్తారని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడకుండా అలా వెళ్తే ఇంకా బాగుంటుంది. అది నేను కోరుకునేది అదే.
అంటే మీ ఉద్దేశం ఇష్యూ చేయకుండా తను సెక్యూర్గా పంపించేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
అంటే అదే, ఎందుకంటే ఇప్పుడు ఏమండి గమనించండి, ఏ ఆడపిల్లలపై హత్యలు జరిగినా ఎవరైనా వచ్చి పొలిటికల్ అయినా ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారా? తన గురించి అడుగుతున్నారా? తను తను అయ్యో ఎలా జరిగింది ఏందని 2 రోజులు జైలు ఉంచుతారు, వాడికి ఎవరైనా సపోర్ట్ ఉంటే మళ్ళీ తీసుకొస్తున్నారు.
అంటే మేబీ తనకి ఓటు లేదు కదా, అందుకని కావచ్చు.
అంటే ఓటు లేకుంటే మనిషి కాదా? మరి ఓటు సరే, ఓటు ఉన్న వాళ్ళనే ర్యాలీలలో తీసుకుపోయి 200 ఇస్తున్నారా అండి? మీరు అనే మాటగా నేను చెప్తున్నాను, ఓటు ఉన్న వాళ్ళనే.
నేను వాళ్ళ ఫీలింగ్ చెప్తున్నా. మేబీ మీరు అన్నారు కదా కొంతమంది పొలిటికల్ అది ఇదని, పొలిటికల్ అంటే తనకు ఓటు ఉంటే వచ్చేటోళ్ళేమో అని నేను అంటున్నా.
తనకు ఆధార్ కార్డు పాన్ కార్డు అన్నీ ఉంటాయి కదా. ఏమండి, తనకి ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి, పాన్ కార్డు నేను చూపిస్తాను లైవ్లో. నా దగ్గర కారు వాష్కి ఇచ్చినప్పుడు నేనే ఉన్నాను. నాకు ఇక్కడికి ఎంటర్ అయ్యేటప్పుడే కాల్ చేసి చెప్పింది, మేడం నేను అట్లా వస్తున్నాను, నాకు కొంచెం హెల్ప్ చేయండి అనగానే ఒక ఆడబిడ్డగా నేను హెల్ప్ చేస్తాను, నేను చావు దాకా నేను పోతాను, నీ వెంట నేను వెన్నుంటా ఉంటాను, నా పరిధిలోకి వచ్చినప్పుడు నీకు సాయం చేస్తా, ఎందుకంటే నువ్వు ఒక మాతలాగా నీలాంటి వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలి, జనాలకి ఉండాలి, నా తెలంగాణ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, రాబోయే రోజుల్లో కూడా మాలాంటి ట్రాన్స్జెండర్స్ని కూడా ఒక స్థాయిలో ఉంచుతుంది. తను కొట్లాడేది మాత్రం మహిళల కోసము, గో సంరక్షణ కోసము, దేవాదాయ భూముల కోసము, అలాగే దేవుళ్ళపై జరిగే జాడి గురించి చాలా వరకు.
అంటే ఇప్పుడు తను ఎక్కడో ఏపీలో ఉంది, కారు డ్యామేజ్ అయింది, కానీ వరంగల్ వచ్చి చేయించుకోవాలా అన్నది ఒక క్వశ్చన్ మార్క్.
అంటే జనగాం వరకు ఇక్కడ వరకు వచ్చిందంట. దాని జనగాం దాకా నాకు క్రాస్ కాగానే చెప్పింది మీ అమ్మ, నాకు లొకేషన్ కూడా పెట్టాను, అదే నెంబర్ స్పాట్ ఇప్పుడు తీసి చూపెడతాను. లొకేషన్ కూడా పెట్టాగానే హోండాయి షోరూమ్ ఎక్కడ ఉన్నదో అక్కడికి చెప్పండి, నేను వస్తాను చూపించుకుంటాను అనగానే నేను అక్కడికి ముందు వెళ్ళాను. ఎందుకంటే ఆమె కార్ వస్తేనే పబ్లిక్ వస్తారు, ఎందుకు పబ్లిక్ ఇష్యూ కావాలని ముందే వెళ్ళి మాట్లాడంగానే
అంటే తన కారు నోటెడ్ కదా, తన కారు అంతా అలా ఉంటుంది డెకరేట్ చేసి, దానివల్ల పబ్లిక్ రాకముందే మీరు తనకి సెక్యూర్ ఇవ్వాలి, మీ పరిధిలోకి వచ్చింది కాబట్టి అనుకున్నారా?
నేను ఖచ్చితంగా సెక్యూరిటీ ఇస్తా తన కోసం. ఆమె ఇప్పుడు ఒక హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చింది, నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను. ఎందుకంటే
అంటే చాలా మంది అనేది అంటే హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎవరు లేరా, తినే కాపాడాలా అనే క్వశ్చన్ మార్క్ చాలా మంది చేస్తున్నారు, దానికి మీ సమాధానం?
సరేనండి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఇంకెవరైనా దేవుళ్ళ మీద దాడులు జరిగిపోయినప్పుడు ఎవరైనా పోయి మాట్లాడారా? ఎవరైనా ఉన్నారా? ఆమె అక్కడికి పోయి పెట్రోల్ కూడా పోసుకొని ఉన్నది.
అవును.
మరి తనలా ఎవరైనా చేస్తారు? మీరు చెప్పండి, మీరు మీడియా వాళ్ళు కూడా చెప్పాలి. తనలాగా ఎవరైనా వెళ్ళి నడి గుళ్ళ భూగర్భ గుడికి పోయి నేను చచ్చిపోతాను, నా అమ్మవార్లను ఇంత బాధ పెడుతున్నారని ఆమె పోసుకున్నది. అలాంటి త్యాగం మొగోడు చేయలేరు, ఎవరైనా చేయలేరు. అందుకోసం తను చేసేదాన్ని నేను ప్రోత్సహిస్తున్నాను.
అంటే ఢిల్లీలో మొగోళ్ళు అలా అఘోరిలా తిరగొచ్చు, కానీ ఒక మహిళ తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే తప్పేంటంటారా మీరు?
అంటే వాళ్ళ ధర్మం అదంట, వాళ్ళు నాగసాధువులు అంటేనే అలాగ ఉంటారంట.
తను ఎక్కడికో వెళ్తున్న క్రమంలో జనగామ దగ్గర తన కారుకి ప్రాబ్లం వచ్చి హోండా షోరూమ్ ఎక్కడుంది అని చెప్పేసి దీనికి మెసేజ్ పెట్టి లొకేషన్ కూడా ఇవ్వడం జరిగిందంట. బిఫోరే రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ సభ జరిగే 1 డే బిఫోరు. సో అలా జరిగినప్పుడు అదే రోజు జరిగితే జనగామలో లేదనుకొని ఇక్కడ వీళ్ళు మా పరిదే కదా అని చెప్పేసి ఇక్కడికి రమ్మని చెప్పేసి ఆ కారు చూస్తేనే పబ్లిక్ అందరూ కూడా గ్యాదర్ అయిపోతారు, అఘోరి వచ్చింది అఘోరి వచ్చిందని చెప్పేసి. కాబట్టి తనకి సెక్యూర్ ఇవ్వాలని చెప్పేసి ముందుగానే తను చేరుకొని తను వచ్చిన తర్వాత ఆ కార్ని అక్కడ షెడ్లో ఇచ్చేసి, ఎక్కడ ఇచ్చారండి కార్ని?
బిఫోర్ హోండా షోరూంలో ములుగు రోడ్లో ఫస్ట్ నేను వెళ్ళడం జరిగింది.
హోండా షోరూంలో ఇవ్వడం జరిగింది.
నేను అంతా కార్ నెంబరు తన ప్రూఫ్స్ అన్నీ తీసుకున్నాక ఆ ప్రూఫ్స్ అన్నీ ఫ్రీ సర్వీస్ కావాలని చూసింది. ఎందుకంటే తన దగ్గర డబ్బు లేదు. ఫ్రీ సర్వీస్ కోసమే 1 డే 2 డేస్ ఉండాల్సి వస్తుంది. లేదంటే అదే అమౌంట్ ఉంటే స్పాట్లో ఎక్కడైనా చేయించుకోవచ్చు కదా, మీరు కూడా ఇది ఆలోచించాలి.
అవును అవును. సో అది పరిస్థితి. తన దగ్గర డబ్బులు కూడా లేని పరిస్థితి కార్ సర్వీసింగ్కి. కాబట్టి తిను సాయం తీసుకుంది. తను ఇక్కడ దగ్గరుండే ఆ కార్ సర్వీస్కి ఇవ్వడం జరిగింది. హన్మకొండలోనే ఇవ్వడం జరిగింది అంటున్నారు. ఇక్కడికైతే మాత్రం పెద్ద ఎత్తున అయితే భక్తుల్లాగే వస్తున్నారని చెప్తున్నారు వీళ్ళందరూ కూడా. మనం ఎవరిని టచ్ చేసినా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిని టచ్ చేసినా కూడా ఆమెని ఒక భక్తురాల్లాగానే భావిస్తూ తన దగ్గరికి వెళ్ళి విభూతి పెట్టించుకోవడానికి చూస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఫ్రూట్స్ పండ్లు.
కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరు?
భూలక్ష్మి.
అండ్ మీరు అంటే ఆమెను చూడడానికి వచ్చారా, ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చారా? అసలు వరంగల్కి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
మేము ఆమె వచ్చి చాలా సంతోషం మాకు చూసినందుకు. మాకు ఒక దేవుని చూసినట్టు అనిపిస్తుంది. ఆశీర్వాదం బయటకు వస్తే ఆశీర్వాదం బొట్టు పెట్టించుకోవాలని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఆమె లేచి బయటకు వచ్చి బొట్టు పెట్టేదాకా ఇక్కడే ఉంటారు మీరు అందరూ.
ఉంటాం.
మేము వచ్చి 3 అవర్స్ అవుతుంది.
మీరు వచ్చి 3 అవర్స్ అవుతుందా?
3 అవర్స్కి ఎక్కువనే అవుతుంది. ఆమె కోసమే చూస్తున్నాం.
ఇక్కడ చిన్న పిల్లల్ని కూడా శ్మశాన వాటికంటే ఫస్ట్ మనం ఎవరైనా సరే అటు నుంచి నడుచుకుని వెళ్ళడానికి కూడా భయపడతారు. ఇక అర్ధరాత్రి అయితే చెప్పే పనే లేదు. శ్మశాన వాటికంటే కూడా ప్రతి ఒక్కరికి భయం. అలాంటిది చిన్న పిల్లల్ని వేసుకొని కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చారు. అంటే ఆమెను చూడాలన్న ఆసక్తి, ఆమె ఒక దైవ స్వరూపంగా భావిస్తూ తనకి ఆశీస్సులు తీసుకుంటే మంచిదని శ్మశాన వాటికలోకే చిన్న పాపను తీసుకొచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు. అంటే చెప్పండి అమ్మా, అంటే శ్మశాన వాటికంటే అందరూ భయపడతారు జనరల్లీ, కానీ మీరు చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు.
అందరు భయపడతారు. శ్మశాన వాటిక అంటే మనం పెద్దోళ్ళం వస్తేనే ఇట్లా పోయి స్నానాలు చేసి ఇంట్లో పోతాం. ఇప్పుడు ఈ అఘోర వచ్చింది చూడాలి, ఎంత దూరం నుంచి వచ్చింది, ఎట్లా ఉంటుందో చూడాలి, ఆశీర్వాదం ఇస్తే మంచిదంట, చూసి రావాలని హుటాహుటిన వచ్చేసినాం.
అంటే అఘోరి మాత ఆశీర్వాదం మంచిది కాబట్టి మీ పిల్లలకి ఇప్పించడానికి వచ్చారు.
చూద్దామని వచ్చినాం తీసుకొని.
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
2 అవర్స్ దాటింది.
మరి తను చూస్తుంటే భయం అనిపించట్లేదా మీకు?
ఏమనిపిస్తలేదు, ఏమనిపిస్తలేదు, మనలాగానే ఉన్నది. కానీ ఆమె చూస్తలేదు, ఆమె ముఖం చూస్తే మాట్లాడదామంటే మాట్లాడతలేదు.
అండ్ ఆమె చూసైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
చూసినా కూడా మనం ఎక్కడికో పోయి ఇలాంటి వాళ్ళని మనం చూడలేం కదా.
మన దగ్గరకు వచ్చింది కాబట్టి.
ఇక్కడికి వచ్చినందుకు మనం ఇంత దగ్గరికి వచ్చినప్పుడు చూసినా కూడా ఎంతో ఇది అనుకొని వచ్చినాం.
ఓకే, చూస్తున్నారు కదా, తెలుగు వాళ్ళంటేనే హిందువులు అంటేనే చెట్టుకి పుట్టకి అన్నిటికీ కూడా పూజ చేస్తుంటారు. తను పొలాల్లో కానివ్వండి ఎక్కడైనా సరే ఒక గ్రామ దేవతలుగా వాళ్ళు ఒక చెట్టుకి కూడా పూజలు చేసేటువంటి నమ్మకం కలిగినటువంటి హిందువులు. అలాంటిది ఒక మహిళ అఘోరి ఇక్కడికి వచ్చి ఎక్కడో హిమాలయాల్లో కనపడేటువంటి అఘోరీలు మనం వెళ్ళి చూడలేము, కానీ వరంగల్కి వచ్చింది కాబట్టే మేము చూడడానికి వచ్చామంటూ చిన్నపిల్లల్ని కూడా తీసుకొచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంత గుంపులుగా ఉన్నారు. తను ఎంతసేపు నిద్రపోయిన దగ్గర అందరూ కూడా ఇప్పుడు వెళ్ళి దగ్గరికి వెళ్ళి తను ఫేస్ చూపిస్తే చాలు చూసి వెళ్దాం అన్నట్టు కూడా అందరు ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. తనతో ఎంత మాట్లాడడానికి ప్రయత్నం చేసినా ఎవ్వరు పిలిచినా కూడా తను పలకట్లేదు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అసలు నోరు కూడా విప్పట్లేదు తను. మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటికీ 2 సార్లు ప్రయత్నం చేసినాం, అయినా కూడా తను నోరు విప్పట్లేదు, అలానే కూర్చొని ఉన్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అందరూ కూడా చుట్టూ చేరి గుమ్ముగూడి తను ఎప్పుడు బయటకు వస్తుందా, తనతో ఎప్పుడు విభూది పెట్టించుకుందాం అని చెప్పేసి అందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా బయట భయాందోళనకు గురవుతున్నారు. ఇక్కడ శ్మశాన వాటికలో అసలు పూజలు ఎందుకు చేస్తుంది, అసలు ఏం పూజలు అని చెప్పి చాలా మంది భయాందోళనకు గురైనప్పటికీ కూడా చాలా మంది ఆమెను చూడడానికి కూడా భయపడేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ భయం లేదు, మేము ఆమె చూస్తే చాలు, ఆమె ఫేస్ చూడాలి, మేము ఆమెను బొట్టు పెట్టించుకోవాలంటూ కూడా ఇక్కడ అందరు రావడం జరిగింది. కానీ అసలు తను ఇక్కడికి ఎందుకు వచ్చింది, వరంగల్లో ఈ శ్మశాన వాటికలోనే ఎందుకు పూజలు నిర్వహిస్తుంది, కారు ఆగిపోయింది, నేను ఇక్కడ హోండాలో ఇవ్వడానికి వస్తున్నానని తనకు చెప్పింది అంటున్నారు. కానీ ఆ హోండా షోరూంలో ఇవ్వడానికి తన దగ్గర డబ్బులు కూడా లేవు అని చెప్తున్న క్రమంలో తను ఇంకా మిగతా ప్రదేశాలకు ఎలా వెళ్తారు? అందుకు వెళ్ళలేక ఇక్కడ వరంగల్లో ఆగిపోయారా, లేకపోతే ఇంకా దీని వెనక ఏదైనా కారణం ఉందా? అసలు మళ్ళీ ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంతసేపు పూజలో ఉన్నాను, పూజ ఉంది, నేను 5 రోజులు ఎవరితో మాట్లాడను అని చెప్పిన ఆమె ఇప్పుడు తన లోపలికి వెళ్తే తనతో మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు దీన్ని మనం ఏ రకంగా చూడాలి? పూజలో ఉన్న వాళ్ళు 5 రోజులు మాట్లాడిన వాళ్ళు వాళ్ళ మనిషి లోపలికి వెళ్తే ఎలా మాట్లాడుతున్నారు? ఒక మీడియా రిప్రజెంటేటివ్గా మనం వచ్చినప్పుడు తను ఎందుకు సమాధానం ఇవ్వరు? దీని వెనక ఉద్దేశం ఏంటి? ఇప్పుడు నేను క్వశ్చన్ చేస్తున్నా, ఆన్సర్ చెప్పాలి. ఎందుకు ఇంతసేపు మనం ఎంత ప్రయత్నం చేసినాం? ఇక్కడ వీళ్ళందరూ కూడా చూశారు. నేను అడిగా, నేను ఒక మహిళగానే వచ్చాను, రిపోర్టర్గా పక్కకు పెడితే అసలు భయాందోళనకు గురవుతున్నారు, వరంగల్ ఎందుకు వచ్చారు ఏంటి అనేది నేను మాట్లాడినప్పుడు తను సమాధానం ఇవ్వలేదు. కానీ ఇప్పుడు తను లోపల మాట్లాడుతున్నారు. దీన్ని ఏమని చెప్పాలి మనం? ఇప్పుడు పబ్లిక్కి మనం ఏం చూపించాలి? ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, ఇంతసేపు వీళ్ళు ఎవరు లేని క్వశ్చన్ ఇప్పుడు రేజ్ అయింది, ఇది కదా సమాధానం చెప్పాలి కదా ఎవరైనా. సో అదే ప్రయత్నం నేను చేస్తున్నా. అసలు ఏంటి తను ఎందుకు వచ్చారు ఏంటనేది ఒకసారి నేను మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
లేడీస్ అందరితో మాట్లాడింది.
నేను కూడా లేడీనే కదా, ఒకసారి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా.
లేడీస్ అందరితో మాట్లాడింది. మీడియా వాళ్ళు కదండి మాట్లాడదాన్ని.
మీడియా వాళ్ళని మేము ప్రయత్నం చేద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరుగుతుంది ఏంటనేది చూద్దాం. నమస్తే అమ్మా, మీరు అసలు ఎందుకు వచ్చారు వరంగల్? మొన్న అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళారు, 1000 స్తంభాలకు కూడా వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చారు, కారణం ఏంటి?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రజలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికే నేను వచ్చాను. ఒక మహిళగా నన్ను చూడండి, నేను ఒక మహిళా రిపోర్టర్గానే వచ్చాను. ఒక మహిళ రిపోర్టర్ కంటే కూడా ముందు ఒక మహిళని, మీ సోటి సోదరులాగే నన్ను అనుకుని మహిళని కాపాడడానికే వచ్చా అన్నారు. నేను కూడా ఒక మహిళనే, నాకు కూడా ఎన్నో అవమానాలు ఇబ్బందులు మేము పడుతున్నాం, కానీ నేను అనుభవిస్తున్నా. మరి నాకు కూడా మీ సపోర్ట్ ఇవ్వాలి కదా. మీరు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. అసలు ఏంటి, ఎందుకు వచ్చారు, ఇప్పటివరకు మాట్లాడనన్నారు, ఇప్పుడు మాట్లాడారు, దానికి మీరు సమాధానం చెప్పాలి. మొన్న మీరు మీడియాతో కూడా దురుసుగా ప్రవర్తించారు, మేము అది కూడా దృష్టిలో పెట్టుకోవట్లేదు. ప్రజలకి మీకు మధ్యలో వారధిగా వచ్చాను. అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు, వరంగల్కి ఎందుకు వచ్చారు, ఇక్కడ పూజలు ఎందుకు నిర్వహిస్తున్నారు, ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ, అదొక్క సమాధానం చెప్పండి. సనాతన ధర్మాన్ని కాపాడడానికి మహిళలకు రక్షణగా నేను ఉంటానంటున్నారు, అసలు ఏంటి మీ సమాధానం ఏంటి? నాతో మాట్లాడే ప్రయత్నం చేయండి ఒకసారి. మీకు మేము యాంటీ చేయట్లేదు, నేను ఒక క్వశ్చనే అడుగుతున్నా మిమ్మల్ని, చెప్పండి సమాధానం. ఒక మహిళ రిపోర్టర్గానే నన్ను చూడండి, నేను రిపోర్టర్ కంటే ముందు కూడా ఒక మహిళనే, మరి నాకు మీరు సపోర్ట్ ఇవ్వాలి కదా, ఒకసారి మాట్లాడండి, ఒకసారి మాట్లాడండి మాత. అసలు ఏంటి మీ మీడియాతో మాట్లాడరు అని చెప్పి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, కానీ ఒక మాట తను ఎందుకు మాట్లాడరు మీడియాతో? మీడియా రిప్రజెంటేటివ్ పబ్లిక్కి వాళ్ళకి మధ్యలో ఉండి ఏదైనా సమస్య గురించి కానీ దేని గురించి అయినా పోరాటం చేసేది ఒక మీడియా. నిజాన్ని నిర్భయంగా బయటికి తీసుకొచ్చేది, ఎవరికి భయపడకుండా ఒక నిజాన్ని పబ్లిక్లో తీసుకెళ్ళగలిగేది ఒక మీడియాకే ఉంటుంది. ఆ మీడియా రిప్రజెంటేటివ్గా నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. తను అసలు మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. అసలు ఎందుకు అసలు మీడియాతో మాట్లాడకపోవడానికి కారణం ఏంటమ్మా? అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఎందుకు మాట్లాడట్లేదు అంటే కారణం ఏంటి? మీడియాని చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఎక్కడెక్కడ ఎవరికైనా అందరికీ ఇచ్చారు ఇంటర్వ్యూలు, కానీ ఈ రోజు మీడియాని అవాయిడ్ చేయడానికి కారణం ఏంటి? మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మీడియాతో తను మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. 5 రోజుల వరకు కూడా ఎవరితో నేను మాట్లాడను అంటూ తను చెప్పడం జరిగింది. తను మనం మాట్లాడిచ్చే ప్రయత్నంలో కూడా తను వెళ్ళిపోయింది కానీ మాట్లాడలేదు. తను 5 రోజుల వరకు ఎవరితో మాట్లాడను, ఇంట్లో మహిళలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే నేను ఒక మంత్రం రాసిస్తాను, దాన్ని పాటించండి అంటూ ఒక మంత్రం కూడా రాసిచ్చింది. మీరు పక్క బాక్స్లో విజువల్లో చూడొచ్చు. ఆ మంత్రాన్ని అందరూ కూడా పాటించండి అంటూ చెప్పింది. అలానే 5 రోజుల తర్వాత నా దండయాత్ర ఉండబోతుందంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అసలు ఏం చేస్తారు ఏంటనేది తెలీదు. ప్రస్తుతం ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, నేను ఇక్కడ ఉండట్లేదు, నా కారు డ్యామేజ్ అయింది, ఇబ్బంది అయింది కాబట్టి నేను ఇక్కడ చేయించుకుంటున్నాను హోండాలో అని చెప్పేసి, ఆ సర్వీసింగ్ అయిపోతే ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను అంటూ కూడా చెప్పడం జరిగింది. తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. తనకి ఎవరైతే కాపలా ఉన్నారో వాళ్ళు కూడా అదే చెప్పారు. కారు డ్యామేజ్ అయింది, సమ్ ప్రాబ్లం అయింది, అది చేయించడానికి హన్మకొండ హుండాయిలో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి అది రాగానే తను వెళ్ళిపోతుంది. కానీ 5 రోజుల వరకు కూడా ఏ మీడియాతో మాట్లాడను, పైన మా గురువుగారు ఆదేశం ఉంది అంటూ వితౌట్ కెమెరా వితౌట్ మైక్ మనతో మాట్లాడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీడియాతో నేను మాట్లాడను అన్నారు. అలానే 5 రోజుల తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి నాకు తెలుసు, సనాతన ధర్మాన్ని కాపాడడానికే నేను వచ్చాను, మహిళలకి రక్షణగా ఉంటాను, హిందూ ధర్మాన్ని కాపాడడమే నా బాధ్యత అంటూ తను చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే వరంగల్లోని ఇక్కడ శంభునిపేట ఈ చెరువు దగ్గర అయితే ఇక్కడ చాలా అందరూ కూడా వచ్చేసి మహిళలు అందరూ కూడా వచ్చి బొట్టు అదంతా పెట్టించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకుంటూ చిన్న పిల్లలను సైతం శ్మశాన వాటికల్లోకి తీసుకొచ్చు ఆశీర్వాదం ఇస్తూ, అలానే వచ్చిన మహిళల చిన్నపిల్లల కాళ్ళు కూడా అఘోరి మాత అఘోరి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఇటు వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా విభూది పెట్టు పంపించడం జరుగుతుంది. మొత్తానికి తను ఎందుకు వరంగల్ వచ్చింది ఏంటనేది ఒక హాట్ టాపిక్గా మారినప్పటికి కూడా ఒకటే క్లియర్ కట్గా వాళ్ళు చెప్పడం అయితే, కారు తను వెళ్ళే క్రమంలో కారులో తనకు ఒక ఇబ్బంది కలిగింది. సర్వీస్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేక జనగామ నుంచి వెనక్కి వచ్చి హన్మకొండలో ఉన్నటువంటి హ్యుండై షోరూంలో తన కారు సర్వీసింగ్కి ఇచ్చి ఇక్కడ కూర్చుంది. తను ఎక్కడ బయట ఉన్నా కానీ పబ్లిక్ కానీ అంత తన మీద ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి తన శ్మశాన వాటికి రావడం జరిగింది. కానీ వచ్చింది అని తెలవగానే పబ్లిక్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆమెతో ఆశీర్వాదం తీసుకోవడానికి, తనను చూడడానికి, తనతో బొట్టు పెట్టించుకోవడానికి చాలామంది పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. మగవారి సైతం ఆమె దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కి ఆ బొట్టు విభూది అంతా పెట్టించుకొని వెళ్ళడం జరిగింది. కానీ తను ఎవరితో మాట్లాడను, ముఖ్యంగా మీడియాతో మాట్లాడను అని చెప్పేసి తను చాలా కడాఖండిగా చెప్పేయడం జరిగింది. మహిళలతో మాట్లాడుతుంది, బొట్టు పెడుతుంది, అన్నీ చేస్తుంది, కానీ మీడియాతో మాత్రం మాట్లాడనని చెప్పడం జరిగింది. అలానే 5 రోజుల తర్వాత తన దండయాత్ర ఉండబోతుందంటూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా తన ఎజెండా సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఆలయాల్ని కాపాడుతాను, 5 రోజుల తర్వాత నేనేం చేయబోతున్నానో మీ అందరికీ తెలుస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది.